సంబరి పోలమ్మ అమ్మవారి గురించి ఇప్పటిదాకా యూట్యూబ్ లో ఎంతో మంది ఎన్నో వీడియోలు చేసి ఉండొచ్చు, కానీ అవన్నీ కేవలం పై పైన చేసినవి. ఆ తల్లి నాలుగు వందల ఏళ్ళ అసలైన చరిత్రను, ఆ మహిమలను స్వయంగా అక్కడ ఉండి ఎవరూ మాట్లాడించలేదు. కానీ ఈ రోజు ఆ రికార్డును మనం బ్రేక్ చేస్తున్నాం. నేను స్వయంగా అక్కడికి వెళ్ళి ఆనాడు పూర్వం ఏం జరిగింది, ఆ పూర్వీకుల నోటి నుంచి ఆ పచ్చి నిజాలను బయటికి తీయించాను. ఇప్పటి వరకు ఏ ఇన్స్టాగ్రామ్ లోను ఏ యూట్యూబ్ లోను మీరు చూడని ఆ తల్లి నాలుగు వందల ఏళ్ళ పూర్తి వివరాలు మన వీడియోలో చూడబోతున్నారు.
ఈ ఈ ఈ శంబర గ్రామంలో సుమారు దాదాపు నాలుగు వందల సంవత్సరాలు అయింది ఈ ఈ పేరంటాలు ఇక్కడ వెలిసింది అనమాట. మొదట ఈమె పెళ్లి అనేటువంటిది జరగడానికి పెద్దలు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు నిశ్చయించుకున్నారు. నిశ్చయించుకున్న తర్వాత ఏం జరిగిందంటే, నేను పెళ్లి చేసుకున్నానని చెప్పేసి అని చెప్పింది ఆమె. తర్వాత పెళ్లి చేసుకోకపోతే పేరంటాల కింద నువ్వు పరిగణించబడవని చెప్పేసి పెద్దలు చెప్పడం జరిగింది. ఆ కారణం చేత పెళ్లి సంబంధం కుదిర్చారు. ఇక్కడ మొక్కస మామిడి పెళ్లిలో సంబంధం కుదిర్చారు. కుదిర్చేసిన తర్వాత ఆమె ఏమన్నదంటే, నేను మెడలోన నా భర్త నుంచి నేను స్వయంగా మెడలోన పుస్తులతాడు కట్టించుకోలేను, కానీ దానికి ఒక మార్గం చెప్తాను, ఆ మార్గం అనుసరిస్తే నేను పేరంటాల కింద నా నేను పరిగణించబడతాను అని చెప్పేసి నిర్ణయించుకుంది. ఏ రకంగా అంటే, పూలదండని తన భర్త ఎవరైతే పెళ్లి చేసుకోవడానికి నిశ్చయించుకుని వచ్చిన భర్త ఎవరైతే ఉన్నారో ఆమె ఆ పూలదండని ముట్టుకోమని చెప్పింది చేతులతోను. ముట్టుకుంటే ఆమె భర్త కింద పరిగణించబడుతుందని ఆమె నిర్ణయించుకుంది. అలాగే తన తల పుస్తులతాడు కూడా తన చేతులతో ముట్టుకుంటే నేను ఆ తాను నాకు పుస్తులతాడు ధరించినట్టుగా భావించి ముట్టుకోవడం జరిగింది. ఆ రకంగా ముట్టుకున్న తర్వాత తన అత్తవారింటికి ఆమె వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే, సారీ చీరలతోని ఆ వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే చిన్న రథం సవార్లో ఆమె ఎక్కించారు. తన మేనత్తను కూడా సవారిలో పేర తోక తోక పేరంటాల కింద ఎక్కించారు. ఎక్కించిన తర్వాత ఆమె ఏం చేసిందంటే, కొంతకాలం కొంతవరకు పేరంటాలు ఆ సవారి మీద వెళ్తూ మార్గ మధ్యంలో ఆపమని చెప్పింది. ఆపమని చెప్తే నాకు మరుగుదొడ్డికి సంబంధించిన పని ఉంది కాబట్టి ఆపి మీరు దించండి, నేను వెళ్ళి వస్తాను, అంతవరకు మీరు నా దగ్గరికి రాకండి అని ఉంచిస్తే ఆమె మరుగుదొడ్డి కొనుక్కొని వెళ్ళింది. ఆమె ఇంకా రాలేదని తెలిసి ఏమి ఇంతవరకు ఆమె రాలేదనుకుని ఆ పేరెంటాలు ఎవరైతే తోక పెళ్లి కూతురు ఉందో ఆమె వెళ్ళింది. వెళ్తే అప్పుడు ఆమె భూస్థాపితంకి భూమి భూమిని నాకు పావియమ్మ, నేను నీ భూమిలో నేను సొరబడి భూస్థాపితం అయిపోతానని చెప్తుంటే పీక వరకు కూడా ఆమె సొరబడి పీక దాకా ఉంచింది అనమాట. తన మేనత్త కూడా నువ్వు ఎలాగైపోతే నేను కూడా ఎలాగైపోతానని ఉద్దేశం మీద నీకులాగా నేనవుతానని చెప్పి ఆమె ముందు ఆమెని ముందు ఆ భూస్థాపితం చేసింది. చేసిన తర్వాత నేను ఈ గ్రామంలో వెలిసి ఉంటున్నాను కాబట్టి నన్ను ప్రతి సంవత్సరం ఏ రకంగా పండగ చేయాలనేది గ్రామ పెద్దలందరినీ కూడా తీసుకొచ్చారు. గ్రామ పెద్దలు, అప్పుడు ఉన్న పెద్దలు ఆనాడు ఈ గ్రామానికి సంబంధించినటువంటి కరణం గారు కుప్పిలి సూర్యనారాయణ గారిని గ్రామ పెద్దల్ని తీసుకొచ్చి ఆ భూస్థాపితం అవుతున్న సందర్భంలో నాకు ప్రతి సంవత్సరం పండగ జరిపించాలి. నా పేరు పెండ్లి పోలమ్మ. ఎందుకు పెళ్ళి అయింది కాబట్టి ఆమె పెండ్లి పోలమ్మ అన్నారు. పద్ధతి ప్రకారంగా పెండ్లి పోలమాంబ అన్నారు. ఆమె మా భూస్థాపితమైనటువంటి తన మేనత్త ఆమె పెద్దమ్మవారు అన్నమాట. ఈమె చిన్నమ్మవారు. ఈమెను మూడు మూడు రూపాయలు, ఎలాంటి మూడు రూపాయలు అంటే పెండ్లి పోలమ్మ, పోలమాంబ, చిన్నమ్మ తల్లి. ఈ మూడు రూపాయలు ఒకటైనా పేరు మాత్రం పోలమాంబే. ఆ రకంగా ప్రతి నన్ను ప్రతి సంవత్సరం నాకు పండగ జరిపించాలి. నాకు భామాకలాపం అనేటువంటిది బొంతలకోటి వంశస్థులకు సంబంధించినటువంటి భామాకలాపం కోమటిపల్లిలో ఉన్నది. వారి వంశస్థుల నుంచే నాకు భామాకలాపం ఆడించాలి, వారి చేతుల మీదుగా నాకు బుధవారం అంపకం జరిపించాలని చెప్పి ఆమె కోరుకున్నటువంటి కోరిక అది. ఇతరత్ర ప్రోగ్రాలు ఏవి కూడా నేను మీరు పెట్టినా నేను సహించను, నేను విన్నాను కూడా చెప్పడం జరిగింది. ఆ సందర్భంలో ఈ పోలమాంబ ఈ గ్రామంలో వెలిసి కొన్ని కుటుంబాలని నన్ను పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళి నన్ను పూజలు వాళ్ళ చేత పూజలు జరిపించాలని చెప్పింది. అలాగే గిరడవాళ్ళు, పూడివాళ్ళు, కరణాలు, ఈ అలా పొడిపిరెడ్డి వాళ్ళు కూడా ఈ రకంగా ఈ పండగని ప్రతి సంవత్సరం జయప్రదం చేస్తూ జరిపించవలసిందని చెప్పి ఆమె కోరికను నెరవేర్చుకుంటూ బొంతలకోడు జగన్నాథం గారి వంశస్థుల చేత, బొంతలకోడు జగన్నాథం గారు అంటే ఆయన కోమటిపల్లి. ఆ రోజుల్లో కోమటిపల్లిలో భామాకలాపం ఎనిమిది తరాల నుంచి మొదట పుట్టినటువంటి తూర్పు భామాకలాపం బొంతలకోటు కేశవుడు, ఆయన కొడుకు ధర్మయ్య ఉరఫ జనార్దనుడు, ఆయన కొడుకు కేశవదాసు రామ్మూర్తి, ఆయన కొడుకు బొంతలకోటు జగన్నాథం గారు. ఎనిమిది తర పన్నెండు తరాల నుంచి అంటే పన్నెండు మూడు ముప్పై ఆరు, మూడు వందల అరవై సంవత్సరాల నుంచి భామాకలాపం ఏదైతే కోమటిపల్లి గ్రామంలో పుట్టిందో మా వంశంలో మా వంశం నుంచే భామాకలాపం కోరుకున్నట్టు కావాలని కోరుకున్నటువంటి పద్ధతి ఆమె తాలూకా పద్ధతి ఏదైతే ఉందో ఆ ఇంట్లో భామాకలాపం ఉంది కాబట్టి వాళ్ళ నుంచే నాకు జరిపించాలా. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నేను బొంతలకోటి జగన్నాథం భాగవతారు కుమారుణ్ణు. మేము మా తండ్రి గారి తర్వాత మేమే స్వయంగా మా నాన్నగారి జ్ఞాపకార్థం, మా పూర్వీకుల జ్ఞాపకార్థం అమ్మవారి తాలూకా సేవకి ఆమె కోరుకున్నటువంటి కోరికకి నెరవేర్చాలని చెప్తూ మా
గురువు గురుగారు అయితే అమ్మవారిని దర్శించుకోవడానికి ఇక్కడ సుదీర్ఘ దూరం నుంచి చాలా చాలా దూరం నుంచి వస్తారు. అయితే కొన్ని వేల మంది వస్తూ ఉన్నారు అనమాట. అంటే పక్క రాష్ట్రాల నుంచి అవ్వచ్చు, చాలా మంది వస్తూ ఉన్నారు.
వస్తున్నారు.
అలాంటి వచ్చిన వాళ్ళకి ఏమైనా ఇక్కడ సదుపాయం ఏమైనా ఏర్పాటు చేశారా? సదుపాయాలు ఏమైనా
ఈ దరిమిలో ఎప్పుడైతే ఎండోమెంట్ వారు దీన్ని స్వీకరించి ఈ తీసుకోవడం జరిగిందో, ఈ పోలమాంబని తీసుకోవడం జరిగిందో, ఎండోమెంట్ ద్వారా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు గ్రామస్తులకు సంబంధించినటువంటి చైర్మన్ పోస్టు ఎంపిక చేసి కమిటీ
ఆల్రెడీ రాష్ట్ర శాఖ కూడా గుర్తించింది అనమాట పండుగ కూడా.
గుర్తించింది. ఈ ప్రప ఈ పండుగని రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించి ఎవరైతే ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వచ్చినటువంటి లక్షలాది మంది భక్తులకి ఏ రకమైన సౌకర్యాలు కల్పించాలనేది దేవాదాయం తరపున సకల సౌకర్యాలు కూడా అప్పటి నుంచి అలా కొనసాగిస్తూ ఎలాంటి అసౌకర్యాలు లేకుండా వచ్చిన భక్తులకి దర్శనాల కోసం కానీ, సౌకర్యాల నిమిత్తంగా కానీ, వచ్చే పోయినటువంటి వాళ్ళకి కానీ, ప్రయాణ సౌకర్యాలు కానీ అన్నీ కూడా సమకూర్చడం అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం తరపున రవాణా శాఖ వారు కానీ, ట్రస్ట్ బోర్డు తరపున గ్రామ పెద్దలు కానీ, ఎండోమెంట్ వారు కానీ, ప్రభుత్వ పరంగా అంతమంది కూడా దీన్ని సహ ఈ పండగ సహకరించి పండగ అయిపోయే వరకు కూడా చక్కగా జయప్రదంగా గావిస్తున్నారు.
ఎలాంటి దొంగతనాలు కానీ, దోపిడీలు కానీ, ఎలాంటి ప్రమాదాలు కానీ ఆ పోలమాంబ దయ వల్ల ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎవరికి కూడా ఆవగింజంత హానికి తలపెట్టే పరిస్థితులు ఈ పోలమాంబ పండగకు వచ్చినటువంటి భక్తులకి ఎవరికి కూడా జరగలేదని చెప్పి నాకు తెలిసినంత మేరకు, నాకు ఇప్పుడు అరవై రెండు సంవత్సరాలు, నేను ఎరగను. ఆ రకంగా జరిగినట్టుగా ఎక్కడ కూడా ప్రభుత్వ ప్రభుత్వ పరంగా కూడా ప్రచారం జరగలేదు. పుష్యమాసంలో ఈమె వస్తుంది. పండగ వెళ్ళిపోయిన తర్వాత పండగ సంక్ర మకర సంక్రాంతి పండగ టైంలో ఈమె ఈ గ్రామంలో ఉంటుంది. మాఘమాసంలో పండగ వెళ్ళిపోయిన తర్వాత ఈమెని అంపకం చేస్తూ తన తన గుడిలోకి పంపించే పద్ధతి ఆమె కోరుకుంది. ఆ కోరుకున్నటువంటి ప్రకారంగా పండగ అనేటువంటిది జ గ్రామస్తులు జరిపించడం అనేటువంటిది జరుగుతుంది. ఒక ఈమె కావలసినటువంటి ప్రధానమైనటువంటిది భామాకలాపం. భామాకలాపం సోమవారం భామాకలాపం జరిపించాలి, బుధవారం అంపకం జరిపించాలి. అది బొంతలకోటి వంశస్థులు బొంతలకోటి జగన్నాథం గారు భామాకలాపంలో సుప్రసిద్ధ కళాకారుడు. ఆయన ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చేత గుర్తింపు పొందినటువంటి పెద్ద గొప్ప కళాకారుడు, విద్వాంసుడు. ఆయన ఒకానొక సందర్భంలో ఈ గ్రామంలో పండగ వెళ్ళిపోయిన తర్వాత భామాకలాపంకి రావాల్సినటువంటి దాన్ని ఆయన రాలేనని చెప్పి ఈ గ్రామస్తులతో చెప్పడం జరిగింది. అది మా నిర్ణయం కాదు, మీరు అమ్మవారి తాలూకు అనుమతి తీసుకొని మీరు వేరే పక్క వేరే గ్రామానికి పండక్కి భామాకలాపానికి వెళ్ళాలి కాబట్టి మీరు అమ్మవారితో చెప్పేసి వెళ్ళండి అన్నారు. ఆ చెప్పడం ఎలాగనేది అమ్మవారి గుడికి గదిలోకి తీసుకెళ్ళి ఆమె యొక్క ఘటాలు మీరు రెండు చేతులతో లేపితే ఆమె లేకపోతే మీకు అనుమతి ఇచ్చినట్టేని, అనుమతి ఇవ్వ లేక లేకపోతే లేకపోతే మీకు అనుమతి ఇవ్వబడలేనట్టేనండి. తర్వాత మరి మీ ఇష్టమే ప్రకారంగా చేయాలి తప్ప మరి మేము నిర్ణయం చేసుకోము, మా మీద ఆ బాధ్యత చేసుకోమని చెప్పడం జరిగితే ఆయన రెండు ఘటాలు ఎత్తితే ఎత్తితే లెగలేదు, అంటే ఆమె అనుమతి ఇవ్వలేదు. కంపలరాయుడుపేట అమలపాడులో అప్పుడు ప్రోగ్రాం జరిగినటువంటి తీరది. వేరే వేషగాన్ని మరొక మరొక అతన్ని ఇక్కడ తీసుకు ఆడిస్తే ఆయన చేత ప్రోగ్రాం ఆడించుకోలేదు. అక్కడ వెళ్ళినటువంటి బొంతలు కూడా జగన్నాథ భాగవతారి చేత అక్కడ ఆ గ్రామంలో పాడింపజేసుకోలేదు. ఆ సందర్భం అప్పటి నుంచి కూడా ఆమె వీళ్ళ తాలూకు ప్రోగ్రాం ఏ రోజైతే జరుగుతుందని తెలుసుకుని మిగతా వారాలకి ప్రోగ్రాలు బుక్ చేసుకున్నంత పరిస్థితి ఆ రోజుల్లో ఆమె తీసుకొచ్చి నాటి నుంచి నేటి వరకు, వెలిసి నుంచి ఈనాటి వరకు బొంతలకోట ధర్మయ్య గారి వంశస్థుల నుంచి భామా కలాపం సుదీర్ఘంగా కొనసాగింపు చేసుకున్నటువంటి పరిస్థితి ఈ పోలమాంబకు ఉన్నది, జరిపించుకుంటున్నది. ఆమె రంజింపజేసినటువంటి కళాకారులు తెప్పించుకొని భామా కలాపాలు ఆడించుకుంటుంది. అదే మా బొంతలకోట వంశస్థులు మా ధర్మయ్య గారు, కేశవదాసు, రామ్మూర్తి, జగన్నాథం గారు, వారి కుమారులు బ్రహ్మానందం ఈ సుదీర్ఘంగా ఈ ప్రయాణంలో, ఈ భామకలాపం ప్రయాణంలో మేము మా ఆమె తాలూకు అనుమతి తీసుకుంటూ ప్రదర్శనలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ పద్ధతిలోనే ఇవాళ బుధవారం కూడా ఆమె చేతులు పట్టుకొని నేను అంపకం జరిపించే పరిస్థితులు ఆనాటి కోరిక మేరకే జరిపించడం జరుగుతుంది. ఇది యథాతథంగా జరిగినటువంటి కార్యక్రమాలు.
ఎన్ని ఎన్ని ప్రతి మంగళవారం చేస్తారు కదా స్వామి పూజ ఏదైనా సంథింగ్, అలా ఎన్ని మంగళవారాలు చేస్తారు, ఏమైనా విశేషం దాని గురించి చెప్తారా?
ఇది దరిమిల ఒకటో వారం, రెండో వారం అనేటువంటిది, మూడో వారం అనేది ఆ పూర్వం పెద్దలు ఆ రోజుల్లో చెప్పారు. కానీ పండగ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ ఈ గ్రామ దేవతను దర్శించుకున్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు కాబట్టి సుదీర్ఘంగా ఏప్రిల్ నెలాఖరు వరకు వచ్చినటువంటి మంగళవారాల వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఈ దర్శనాలు అనేటువంటివి మా జరిపించుకోవాలని చెప్పి ఎండోమెంట్ వారి నిర్ణయం ప్రకారంగా జరిపిస్తున్నారు, దర్శనాలు కల్పిస్తున్నారు ఆమె ఆమెకి భక్తుల చేత. అది జరిగింది.
అందుకు మీ శిష్యులము
అది వాళ్ళ శిష్య బృందం
అంగు చేసిన పేరు చెప్పి
అది ఇలా అంగు చేసినటువంటి వాళ్ళు మృదంగిస్టులు ఎంతో మంది ఆమెకు సేవ చేయడానికి వచ్చి మాతో భామా కలాపం ట్రూప్ తరపున వచ్చి జరిపించడం అనేటువంటిది మా కుటుంబం అమ్మవారి పరంగా మేము విశేషమైనటువంటి సేవలు చేయడానికి మేము ఆ కార్యక్రమం జరిపిస్తున్నాం.
సేవ చేయడం వచ్చి అది అది వచ్చాము, జరిపిస్తున్నాము.
అది ప్రదర్శించినటువంటి కళాకార కళాకారుల ప్రతినిధి వారే బొంతలగూడ జగన్నాథం గారి అబ్బాయి బ్రహ్మానందం మాస్టారు.
కళాకారులు అది.
అది.